హలో, అవునండి, బాలు మ్యాట్రిమోనీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నా. రండి రండి రండి.
నమస్తే బ్రదర్.
నమస్తే అన్న, కూర్చోనా?
ఏదన్నా మీరు మా- మా- మీ మ్యారేజ్ బ్యూరో మంచి సంబంధాలు చూస్తారని బాగా వినికిడి ఉంది. మామూలుగా ఇద్దరు ముగ్గురు నా ఫ్రెండ్స్ చెప్పినారు.
అవును,
దానికోసం మేము సంప్రదిస్తామని వచ్చామన్నా. మీ మ్యారేజ్ బ్యూరో చాలా మంది సంబంధాలు ఆ, కుదిర్చినారంట.
మనము రాయలసీమలోనా, రాయలసీమలో Balu matrimony centre number one, ఎక్కడా లేదు.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే ఇప్పుడు దాదాపు పదహైదు వందల సంబంధాలు చూసిన, పదహైదు వందలు ఇంతవరకు ఒక విడాకుల కేసు లేదు.
ఆ, ఉమ్,
మామూలు వేరే వాళ్ళ సంబంధాలు చూస్తారు, డబ్బు కకృతి పడి అవి చెప్పి ఇవి చెప్పి ఉన్నది చెప్పి లేని చెప్పి పెన్నెలు చేస్తారా?
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
పెన్నెలు విడాకులు అయ్యేది, లేదంటే భర్త భార్యను చంపించేది, భార్య భర్తను చంపించేది, లేదా భార్య చూస్తే సెల్ఫీ తీసుకో అని చెప్పి నదులు లేక దొబ్బేది. ఇట్లా ఎన్ని జరుగుతుండే ఘోరాలన్నీ.
ఉమ్,
ఎందుకు జరుగుతుండే?
ఉమ్,
సంబంధాలు మంచిగా చూస్తే కదా.
ఉమ్.
అందుకని మనకి మనం మ్యాట్రిమోనీ సెంటర్ మంచి పేరు ఉందన్నమాట. కొడుక ఎంత వయసు, పేరు?
ఆ, కొడుకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మీసరగడ్డ సుశాంత్ సాయి.
అవునా, ఏ బీటెక్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు.
ఆ, బీటెక్ అయిపోయింది, బెంగళూరులో ఉద్యోగం చేస్తాండే. సాఫ్ట్వేర్.
ఎంత ప్యాకేజ్?
నాలుగు వేలు ఆరు లక్షలు యాభై వేలు ఇస్తాను సంవత్సరానికి.
అవునా, నాలుగు నాలుగున్నర లక్ష.
నాలుగున్నర లక్ష.
అవునా, మరి ఇప్పుడు చేస్తున్నాడా?
ఉమ్. లేదు, ఇడిచిపెట్టేసి ఆ, ఏ అది నాకు ఇంట్రెస్ట్ లేదు ఆ ఉద్యోగం, సాఫ్ట్వేరు.
అవునా,
యూట్యూబ్ ఛానల్ అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు.
యూట్యూబ్ ఛానల్ పెట్టాడా?
అవును, ఆ, అవునా.
సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలిపెట్టి అంటే యూట్యూబ్ ఛానల్లో ఏం పని చేస్తాడు?
యూట్యూబ్ ఛానల్లో మొత్తం అంతా ఈ హౌసెస్, హోటల్స్ గురించి ఇవన్నీ మొత్తం అన్ని రకరకాలుగా ఆ, ప్రమోషన్ చేసి పెడతాడు.
అవి ప్రమోషన్ వీడియోసా? అవునవును, ఈ మధ్య చూస్తానే ఉన్నాము. ఏదో సబ్స్క్రైబర్లు ఎన్ని ఉన్నాయా?
ఆ, దాదాపు ఒక ఐదు లక్షల మంది ఉంటారు.
ఎంతమంది? ఐదు లక్షల మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. అంటే పెద్ద ఛానలే.
అవును, అయ్యే బ్రహ్మాండమైంది.
అంటే ఫేస్బుక్లో కూడా,
ఫేస్బుక్లో మేము మూడు లక్షల పైన ఉంటాం.
అబ్బా ఫేస్బుక్లో మూడు లక్షలు, ఇది ఐదు లక్షలు, మొత్తం ఎనిమిది లక్షలు ఫాలోవర్స్ ఉన్నట్ల.
అవునా, నెలకి మినిమం అంటే పది లక్షలు సంపాదిస్తాం.
అవునా, నెలకి ఎంత ఆదాయమా? అబ్బబ్బబ్బబ్బబ్బ, పది లక్షలా?
పది లక్షలు.
ఈ మధ్య నేను కూడా వింటానే ఉన్నానా, ఈ పేపర్లోను టీవీ ఛానల్ చెప్తానే ఉన్నారు, పలానా యూట్యూబర్ పది లక్షలు సంపాదిస్తున్నాడు, ఇరవై లక్షలు సంపాదిస్తున్నాడు, ఆయన ఎవరు ప్రపంచ యాత్ర ఎనిమిది కోట్లు సంపాదిస్తున్నాడు.
ఆ.
ఎనిమిది కోట్లు.
ఓ నా సంపాదిస్తాను అన్న, మావాడే పది లక్షలే, పది లక్షలు నెలకి.
అవును అవును అవును, పది లక్షలు సంపాదించినాడా? మరి అమ్మాయిని చూడమన్నారు కదా, మంచి అమ్మాయిని
ఆ, మంచి అమ్మాయి, సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా ఉండాలా. ఆ,
నంద్యాలలో కాదు, ముందు ఒక అమ్మాయిని చూపిస్తాను.
ఆ.
ఒక అమ్మాయి ఉంది, ఆ పాప పేరు ఇరవై నాలుగు సంవత్సరాలు, రాజేశ్వరి అని. ఆమె జూనియర్ అసిస్టెంట్ ఉంది, నలభై వేలు జీతం.
మా గవర్నమెంట్ ఉద్యోగాలు వద్దన్న, వద్దువే వద్దు మాకు,
గవర్నమెంట్ ఉద్యోగమే వద్దా? అబ్బా ఫస్ట్ టైం వింటానన్నా అసలు గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు ఉందని, మా గవర్నమెంట్ ఉద్యోగస్తురాలే వద్దని మీరు ఫస్ట్ టైం అంటున్నారు.
వద్దే వద్దన్న. ఇద్దరు ఏదో కలిసిమెలిసి హ్యాపీగా బతుకుందామని.
సా సాఫ్ట్వేర్ కూడా వద్దా?
సాఫ్ట్వేర్ కూడా వద్దు, వద్దు.
వద్దా?
యూట్యూబ్ ఛానల్లో పనిచేసే వాళ్ళే పర్వాలేదు.
అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిన అమ్మాయి కావాలా?
ఆ కావాలి మాకు.
అవునవును. ఇప్పుడు డాక్టర్ డాక్టర్ పెళ్లి చేసుకున్నట్ల, ఇంజనీర్ ఇంజనీర్ చేసుకున్న, టీచర్ టీచర్ అంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారు కాబట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టిన అమ్మాయి అయితే బాగుంటుంది అంతే కదా.
అంతే. నా ఉద్దేశం అన్న.
అవునా, ఇద్దరు ఉన్నారు లేదా చూపిస్తాను. ఒక అమ్మాయి నంద్యాలలో ఉంది, ఛానల్ పెట్టింది. ఆ పాప కూడా లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారు. నెలకు ఒక నలభై యాభై వేలు వస్తుంది. ఏమంటే కుకింగ్ ఛానల్ అంటే వంటలు, రకరకాల వంటలు చేసి అప్లోడ్ చేస్తూ ఉంటుందండి వంటలు. ఒక అమ్మాయి ఉంది, ఆవిడ ఇరవై నాలుగు సంవత్సరాలే. ఆ పాప కూడా బాగా కష్టపడింది ఆ పాప కూడా. ఇంకో చిత్తూరులో కూడా ఒక పాప ఉంది, అమ్మాయి కూడా కుకింగ్ ఛానలే. కుకింగ్ ఛానల్ అయితే మేలు కదా, వేరే ఛానల్ యూట్యూబ్ ఛానల్.
మేలు మా వానికి మేలు, మా వాని యూట్యూబ్ ఛానల్కి ఇది బాగా సరిపోతుంది.
అవును అవును, కుకింగ్ ఛానల్ ఉంది.
కుకింగ్ ఛానల్ ఉంది.
ఓ పని చేద్దాంనా, నంద్యాలకు పోతా రేపు మంచి రోజు కదా, నేను నంద్యాల పోతాను. నంద్యాల నుంచి మళ్ళా చిత్తూరు పోతా. నువ్వేం చేస్తావంటే ఇంటికి పోయి మీ పిల్లవాడి అన్ని ప్రొఫైల్ బయోడాటా నాకు
మా వాంది బయోడేటా, డేట్ ఆఫ్ బర్త్, గోత్రం అన్ని డేటా అంతా మీకు ఓ పెడతా, వాట్సాప్ పెడతాను.
నాకు వాట్సాప్లో చేస్తే రేపు పోతా. ఏమంటే ఒక ముప్పై వేలు అట్లా ఫోన్పే చేస్తావా ఖర్చులకి?
ముప్పై వేలు అన్న, ఏ పదివేలు పదహైదు వేలు అంటే.
మామూలుగా నేను బస్సులోను ట్రైన్లో కాదునా, నేనేమైనా బస్సులోను ట్రైన్లో పోతానా?
ఓహో అట్లా ఇంకా అట్లయితే సరేలేనా,
ఇన్నోవా కార్లో పోవాలా? ఇన్నోవా కార్లో పోవాలా? కాదా, ఇన్నోవా కార్లో పోవాలా? డ్రైవర్ బత్తాన్ని పదహైదు వే పదహైదు వందలు రెండు వేలు అవుతుందా?
రైట్ అన్న.
ఆయనకి భోజనమా, నాకు భోజనమా? మంచి సంబంధం చూపిస్తా.
ఓ రైట్ అన్న, అదే మేము కోరుకునే అదే అన్న.
ఖచ్చితంగా.
ముప్పై వేలు రెడీ అన్న, ఫోన్పే చేసేస్తాను, చేస్తాను అన్న.
అదే ఫోన్పే చేయనా, ఫోన్పే చేయి ముప్పై వేలు. ఇంకోటి ఏమిటంటే నాకు ఆశ్చర్యం అంటే ఇరవై సంవత్సరాల క్రితము అల్లుడు ఎట్లా వాళ్ళు కావాలని కోరుకునే వాళ్ళు ఇరవై సంవత్సరాల క్రితము గవర్నమెంట్ ఉద్యోగస్తుడే కావాలని కోరుకునేవాళ్ళు. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు సాఫ్ట్వేరే కావాలి అల్లుడు అని కోరుకునేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం మాకు అవసరం లేదు, ఈ సాఫ్ట్వేర్లు మాకు వద్దు, యూట్యూబరే కావాలా అని మీలాంటి వాళ్ళంతా ముందుకు వస్తారు. అంటే ముందు ముందు యూట్యూబర్లకి ఫుల్ డిమాండ్ ఉన్నట్టుంది చూసుకో, మొత్తమే కదా సాఫ్ట్వేర్ రాజ్యం అయిపోయింది.
ఇంకా మొత్తం అదే, ఇంకా మొత్తం అంతా అదే. ఏ ఇచ్చి అది అది పిల్లల కోసం ఉద్యోగం పక్క పెట్టేసిన, వదిలేసిన, అంతా యూట్యూబ్లదే.
అదే అదేది వదిలేసారు అంతా యూట్యూబ్లదే రాజ్యం అంతా. అంతా కోరుకునేదల్లా మాకు యూట్యూబరే కావాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఏదైనా కానీ అంతా యూట్యూబ్లే.
అవునా, మా వద్ద ఇప్పటికే పది పదహైదు మంది వచ్చి అడుగుతున్నారు మాకు యూట్యూబర్ కావాలా, యూట్యూబర్ కావాలి, యూట్యూబర్ కావాలని. వచ్చింది లేదా ముప్పై వేలు వచ్చింది. సరేనా మరి నేను రేపు పోతా, నీకు రేపటి కల్లా సాయంత్రం కల్లా ఫోన్ చేస్తా, వాళ్ళతో ఫోన్ చేపిస్తాను నీకే, సరేనా?
మంచిది.
ఫోనా
మాకేమంటే పాప ముఖం ముఖం బాగుండాల, మాకు ఇంట్లో సంసారపక్షంగా బాగుండాలి.
బాగుండాలి నీకు సంసార పక్షము కాదు. ఆ పాప కుకింగ్ ఛానల్, వంటల ఛానల్ పెట్టిందంటే సంసార పక్షం ఉన్నట్లే.
ఎందుకంటే నన్ను నా భార్యని బాగా చూసుకుంటే ప్రేమగా ఉంటే చాలు.
చూసుకుంటారు, బాగా చూసుకుంటారు. ఎవరు? రండి రండి దానా.
తమ్ముడు బా నమస్తే, బాగున్నారా?
నమస్తే. నెల క్రితం వచ్చారు కదా.
అదే అదే సంబంధం గురించి వచ్చింది కదా.
అవునవునవునవును. బెంగళూరులో అబ్బాయి ఉన్నాడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ప్యాకేజ్ వచ్చి నాలుగున్నర లక్ష. అబ్బాయిని చూపిస్తా, అబ్బాయిని చూపిస్తాను చూడే.
దా ఈ అబ్బాయి బాగున్నాడు, హైట్ వచ్చి five point six five point seven ఉన్నాడు. మా పిల్లవాడు కూడా ఎర్రగా బుర్రగా బాగున్నాడు, ఈడు జోడు కూడా బాగుంటుంది.
మా పాప కలరు ఈ పిల్లోడికి బాగా సెట్ అవుతుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు చూపించినా కూడా ఒప్పుకుంటారు, ఇబ్బంది ఏం లే అని.
నువ్వు ఎలా ఓకే అంటే కనుక నేను రేపే మాట్లాడతా,
బాగున్నాడులే, ఇబ్బంది ఏం లే.
సరేనా? బాగున్నాడు అబ్బాయి మాత్రం ఏం పేరు పెట్టేయలేదు, మళ్ళీ రేపు మాట్లాడదాంలే.
కాదునా మాట్లాడండి. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు కదా, వీళ్ళకు భూమి ఎంత ఉందినా?
అవునా? భూమి ఐదు ఎకరాలు ఉందినా ఊర్లో.
ఐదు ఎకరాలేనా?
ఐదు ఎకరాలు అంటే అబ్బాయి సాఫ్ట్వేర్ నా ఎంటెక్ అయిపోయింది, బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు, నాలుగున్నర లక్షలు ప్యాకేజ్. మళ్ళీ ఇంకొక ఆరు నెలలు పోయిన తర్వాత మళ్ళీ యాభై వేలు పెంచుతారంట, ఐదు లక్షలు అవుతుంది. ఐదు ఎకరాలు భూమి ఉంది.
నా వద్దు, ఒప్పుకోరు మా ఇంట్లో వాళ్ళు, మా బాబు కూడా ఒప్పుకోదు. వేరే సంబంధం రోజు ఆస్తి రోజు ఎక్కువ ఉండే సంబంధం ఉంటే చూడన్నా. ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు పిల్లోడు మంచి కాదు, ఎంటెక్ అయిపోయింది, సాఫ్ట్వేర్ ఉద్యోగము వద్దా?
వద్దు వద్దు వద్దునా, ఈ సంబంధం వద్దులే.
వద్దా? ఇంకో పిల్లోడు చూపిస్తా ఉండు. ఈ పిల్లోడు ఇక్కడే మన అనంతపూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది వాళ్ళూరు. యాభై ఎకరాలు భూమి ఉందినా, యాభై ఎకరాలు మొత్తం ఎర్రనేలే టోటల్.
యాభై ఎకరాలా?
పది బోర్లు వేయించినాడు. ప్రతి బోర్లో రెండించులు, రెండున్నర, మూడించులు అట్లా వస్తాయి.
పది బోర్లు
సంవత్సరానికి కనీసం అంటే ముప్పై నుంచి నలభై లక్షలు పంట తీస్తాడు.
సంవత్సరానికి.
ఆ పెట్టుబడి పోయి పెట్టుబడి పోయి ఆ ముప్పై నుంచి నలభై లక్షలు, ఒకసారి యాభై లక్షలు కూడా కొడతాడు.
అంటే పెట్టుబడి పోయి యాభై లక్షలు. అదే అదేలే.
అందులో రాష్ట్ర ప్రభుత్వం ఐదు సార్లు ఈ పిల్లవానికి ఉత్తమ రైతు, రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు నాలుగు సార్లు ఇచ్చింది.
చూపి చూపి
రెండోదే నీకు మొత్తం యాభై ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ ఐదు ఎకరాలు, అరటి ఐదు ఎకరాలు, సీనే ఐదు ఎకరాలు, మామిడి, టమోటా ఇవన్నీ అసలు ఇంకెవరు లేరు ఈ పిల్లోడికి తగిలే పిల్లో ఎవరు లేరు అనమాట రైతు. అట్లాంటి రైతు యాభై ఎకరాలు ఉంది. పిల్లోని చూడు బాగున్నాడు, చూడు చాలా బాగున్నాడు ఈ అబ్బాయి కూడా. మాట్లాడదామంటే రేపు వాళ్ళ ఊరికి పోయి మాట్లాడేసి వద్దాం మరి.
లక్షణంగా ఉన్నాడు పిల్లోడు.
అబ్బాయిని పేరు పెట్టేయలేదులే.
మా ఇంట్లో ఒప్పుకుంటారు అందరూ, ఇబ్బంది మా ఫ్యామిలీ వాళ్ళంతా ఒప్పుకుంటారు, ఇబ్బంది ఏం లే.
రేపు మంచి రోజు, రేపు పోయిద్దామా మళ్ళీ వాళ్ళ ఊరికి పోయి మాట్లాడొద్దామా?
పోయేదే రేపే పోదాంపా.
పోదామా?
ఓ కాదన్నా, ఇప్పుడు ఈ పిల్లోడు క్వాలిఫికేషన్ ఏమంటుంది?
క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ పదవ తరగతి, టెన్త్ క్లాస్ అయిపోయింది.
అదేనా?
పదేనంటే ఇంకేమే,
మా పాప ఒప్పుకోదన్ను. డిగ్రీ అన్నా ఉంటే ఎట్లా ఒప్పిస్తా అంటే, అదంటే ఒప్పుకోరునా?
పదవ తరగతి అంటే ఒప్పుకోరా?
ఒప్పుకోరు.
నీ వ్యవసాయం చేసేవానికి ఏం బీటెక్లు ఎంటెక్లతో ఏం పని ఉంది? బ్రహ్మాండమైన వ్యవసాయం చేస్తాడు, కొత్త కొత్త పద్ధతులు, డ్రోన్లు వాడతాడు, ట్రాక్టర్లు ఇవన్నీ వాడి సంవత్సరానికి ముప్పై నుంచి యాభై లక్షలు నీకు ఆదాయం పొందుతున్నాడు. ఉత్తమ రైతయా.
అదేమో కానీ పదో క్లాస్ అంటే మా పాప మా వాళ్ళు ఊరు ఒప్పుకోరు. కావాలంటే సంబంధం మళ్ళా వస్తాను, ఏదైనా ఇంకో సంబంధం ఉంటే మంచి చూడండి. మళ్ళా
మాకేం పని పట్టలేదా? అంత మీరంతా గొంతెమ్మ కోరికలతో ఇటుకొచ్చి ఇప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉన్నాడు, నాలుగున్నర లక్షల ప్యాకేజ్ అంటే పిల్లోడు ఏం బాగున్నాడు ఒప్పుకొని మళ్ళీ ఐదు ఎకరాలు భూమి ఉంది అండి. ఐదు ఎకరాలు భూమి ఉందంటే భూమి వద్దంటావు.
ఐదు ఐదు ఎకరాలే కదా,
మళ్ళీ మళ్ళీ భూమి ఎక్కువ ఉండే వాళ్ళు యాభై ఎకరాల భూమి ఉంది, నీకు సంవత్సరానికి నలభై నుంచి యాభై లక్షలు దిగుబడి ఉంది, మంచి రైత, ఆ పిల్లోడు బాగున్నాడంటే మళ్ళీ క్వాలిఫికేషన్.
పదో పదో తరగతే కదా పిల్లోడు.
మీ గొంతెమ్మ కోరికను తీర్చడం మా వల్ల కాదు, నువ్వేం రావద్దు, వేరే ఏ రావద్దు స్వామి, ఎందుకు కానీ ఉద్యోగాన్ని చూస్తే భూమి చూపించమంటారు, భూమి ఉండే వాళ్ళని చూపిస్తే క్వాలిఫికేషన్ అడుగుతారు.
పదో లేదు మళ్ళా వస్తాను. లేదు సంబంధం చూడు, మళ్ళీ వస్తావు. కాదు, ఒక వా- లేదు, ఒక వారం పైన వస్తాను, మంచి సంబంధం చూడు చూడు ఒక వారం పైన వస్తాను.
ఏం ఏం రావద్దు రావద్దు కాదు. పిల్లోడు బాగుండాలా, ఉద్యోగం ఉండాలా, భూమి ఉండాలా. ఎక్కడి నుంచి ఫోన్ మర్చిపోయినా పో, తీసుకొని పో ఫోన్ కూడా రావద్దు. నెక్స్ట్ టైం చూడు, నేను సంబంధాలు చూడు, మీకు వేరే వాళ్ళు లేదు.
ఏ, చూడు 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 చూడు, ఒక వారంలో వస్తాను, మంచి సంబంధం చూడు.
ఏం తలనొప్పి అవుతుంది.